స్వయంవరంలో ఇంకెవరైనా పోటీకి సిద్ధమా అని అడిగాడు ద్రుపదుడు. అప్పుడు భీముడు లేచి ఉన్నాడు అని చెప్పి అర్జునుణ్ణి చూపించాడు. కొంత సంశయించిన అర్జునుణ్ణి ప్రోత్సహిస్తూ, నువ్వు గెలిస్తే మన శత్రువులపై అది పెద్ద విజయమే అన్నాడు. ఆ సమయంలో ద్రౌపది కళ్లలోకి అర్జునుడు చూడగానే ఇద్దరి మధ్య మౌనమైన ప్రేమ మొదలైంది. ద్రుపదుడు ఈ స్వయంవరం ప్రత్యేకంగా అర్జునుని కోసమే పెట్టాడు. పాత పగతో, అర్జునుని పరాక్రమాన్ని చూసిన అభిమానంతో అతనినే అల్లుడిగా కోరుకున్నాడు. అందరు మహారథులు విఫలమైనా అర్జునుడు ధనుస్సు ఇంకా బాణమెత్తుకుని నీటిలోని చేపపై గురిపెట్టాడు. ప్రత్యేకంగా నీటిలోకి దూకి లోపల నుంచే బాణం సంధించాడు. సర్రుమంటూ బాణం చేపను పొడిచి పైకి రాగానే సభంతా ఆశ్చర్యంతో మార్మోగింది. అర్జునుని గెలుపు చూసి ప్రజలు జయహో అని కేకలు వేశారు. ద్రౌపదికి తన వరుడు దొరికాడనే ఆనందం, అర్జునునికి తన విద్య వృధా కాలేదన్న గర్వం, ద్రుపదునికి తనకిష్టమైన అల్లుడు దొరికాడన్న తృప్తి. ఇలా ఆ క్షణం ముగిసింది.